నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకి స్వాగతం. సమర్పిస్తున్న నేను రామ్ కొత్తపల్లి. అసలు ఫెమినిజం అవసరమా? ఫెమినిజం గురించి జరిగిన ప్రసంగం విశేషాలు. ఫెమినిజం అనే పదం వినని చూడని సమాజాన్ని ఊహించలేం. కానీ ఆ సమాజం అసలు ఫెమినిజం అంటే ఏమనుకుంటుందో ఈ మార్చి నెలలో జరిగిన ప్రసంగం ద్వారా మనం తెలుసుకోవచ్చు. కుల వివక్ష, మత వివక్ష, వర్ణ వివక్ష, ఇంకా ఎన్నో వివక్షలు ఈ ప్రపంచంలో దాదాపు అన్ని సమాజాలలోనూ ఉన్నాయి. నువ్వు ఆ కులం వాడివి, నీకు ఇక్కడ ఉద్యోగం లేదు. నువ్వు ఆ రంగు వాడివి, నీకు ఇక్కడ ఆస్తులు ఉండకూడదు, నువ్వు ఇక్కడ బానిసగా ఉండాలి. నువ్వు ఆ మతం వాడివి, మా దేశం నుండి పో అన్న మాటలు మనం చరిత్రలో ఎన్ని చూశాము, ఎన్ని చూస్తూనే ఉన్నాము. కులం పేరిట ఎన్ని హత్యలు జరిగాయో మనం చూసాము. నల్లవాడు ఫస్ట్ క్లాస్ టికెట్ ప్రయాణం చేస్తున్నాడు అని రైల్లోంచి తోసివేయబడిన గాంధీ గారి నిజ జీవిత కథ విన్నాము. నేటికీ మతపరమైన గొడవలు, కల్లోలాలు, అల్లర్లు ప్రతిరోజు వార్తల్లో చూస్తున్నాము. వీటన్నిటి పట్ల పోరాటాలు జరిగాయి. ఆ పోరాటాల వలన ఎన్నో తరాలు ప్రోగ్రెస్ అయ్యాయి. అవి మనల్ని ప్రస్తుతం ఉన్న స్థితికి తీసుకొచ్చాయి, ఇంకా మంచి స్థితికి తీసుకెళ్తాయి. కానీ వీటన్నిటిలో కలిసి ఒక అంతర్వాహినిగా సాగుతున్నది లింగ వివక్ష. అంటే అన్నిటినీ ఒక సర్కిల్ విత్ ఇన్ సర్కిల్గా గీస్తే ప్రతి సర్కిల్లోనూ లింగ వివక్ష జరుగుతూనే ఉన్న ఒక కామన్ విషయం. ఎన్నో పోరాటాల తర్వాత స్వాతంత్రం వచ్చాక కూడా, కుల రిజర్వేషన్లు ఏర్పడ్డాక కూడా, మత సామరస్యం వెళ్ళి విరిశాక కూడా ఇంకా కుల మత వర్ణ వివక్షలు అక్కడక్కడ మనకి కనిపిస్తున్నట్లు లింగ వివక్ష అనేక రూపాలలో మనకు కనిపిస్తుంది. స్త్రీలపై అత్యాచారాలు, ఉద్యోగంలో ఎదుర్కొంటున్న సమస్యలు, ఇంట్లో ఎదుర్కొంటున్న ఒత్తిళ్ళు, తల్లిదండ్రుల నుంచి, భర్త నుంచి, అత్తమామల నుంచి ఎదుర్కొనే చిత్ర విచిత్ర వివిధ రకాల ఇబ్బందులు. నువ్వు ఇది చేయి, అది చేయకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అంటూ గీసే గీతలు, జడ్జి చేసేవాళ్ళు కో కొల్లలు, వీటన్నిటి మధ్య నుంచి కాలువలో కమలంలా ఒక స్త్రీ ఎలా వికసించగలదు? అందుకు స్త్రీవాదం అవసరం ఉందా లేదా? వివక్షల పట్ల పోరాటం చేసి స్వాతంత్రం, ఉద్యోగం, రిజర్వేషన్ సాధించుకున్న మనిషికి సాటి మనిషి అయిన స్త్రీ ఎదుర్కొంటున్న సమస్యల పట్ల పోరాటం చేసి హక్కులు సాధించే హక్కు తాను కలిగి ఉండకూడదా అనేది ఒక ఫండమెంటల్ ప్రశ్న. స్వాతంత్రం కోసం పోరాడినప్పుడు మీకు స్వాతంత్రం ఎందుకు, మీకు మీరుగా పాలించుకోలేరు, మేము మిమ్మల్ని ఉద్ధరించి పెడతాం అన్నారు బ్రిటిష్ వారు. కానీ పరుల పాలనలో చితికిపోయిన మన పూర్వీకులకే తెలుసు ఆ కష్టం. వర్ణ వివక్ష పట్ల తిరుగుబాటు చేసినప్పుడు తెలుపే నలుపు కంటే గొప్ప అన్న నియంతృత్వం చలాయించారు తెల్లవారు. కానీ ఆఫ్రికా దేశం నుండి ఓడల్లో అపహరించుకురాబడి బానిసలుగా మగ్గిపోయిన నల్లవారికే తెలుసు ఆ బాధ ఏమిటో.
ఇక కుల వివక్ష, మత వివక్ష ఎప్పటి నుంచో ఉన్నాయి. వాటిపైన ఎప్పుడూ పోరాటాలు ఉంటూనే ఉన్నాయి. అదేవిధంగా లింగ వివక్ష కూడా ఉంది. చాలామందికి లింగ వివక్ష అలాంటిదేం లేదే అని అనిపించవచ్చు. అదేంటి, మా ఇంట్లో ఆడవారికి పూర్తి స్వేచ్ఛ ఇస్తామే, అలాంటిదేం లేదే అనుకోవచ్చు. అసలు ఈ ఫెమినిజం, స్త్రీవాదం అవసరమా అనుకోవచ్చు. అసలు ఈ ఫెమినిజం అంటే ఏంటి, దేని మీద ఈ పోరాటం అని కూడా అనిపించవచ్చు. అందుకే అసలు ఈ ఫెమినిజం ఏంటి, ఎందుకు ఉంది, ఎందుకు ఉండాలి, దీనివల్ల తరతరాలుగా స్త్రీల జీవితంలో ఎటువంటి మార్పులు వచ్చాయి, అసలు ఫెమినిజం అవసరమా లాంటి ఎన్నో విషయాలపైన ఈ ఉమెన్ మంత్లో జరిగిన ప్రసంగంలో ప్రముఖ ఇన్స్టాగ్రామర్ శ్రీ మౌనికా జగ్గాల గారు ప్రసంగించారు. ఈ ప్రసంగం రికార్డింగ్ వీడియో ఎడిటింగ్ పూర్తి చేసుకుని ఈ వారంలో విడుదలవుతుంది. అప్పటికీ మీకు అసలు ఫెమినిజం ఎందుకు అనే అనుమానం మిగిలిపోతే ఒకసారి మీ అమ్మగారి దగ్గరికో, మీ భార్య దగ్గరికో, అక్కా చెల్లెళ్ళ దగ్గరికో వెళ్ళి అడగండి. నువ్వు ఆడపిల్లవి, ఈ పని చేయకూడదు అనో, నువ్వు ఆడపిల్లవి కాబట్టి ఇలా ఉండకూడదు అనో జీవితంలో ఒక్కసారైనా విన్నారో లేదో అడగండి వాళ్ళని. కళ్ళు తెరిపించే విషయాలు చెప్తారు. ఎనభై ఐదేళ్ల వయసు వచ్చి చీర కట్టుకునే ఓపిక లేక నైటీ కట్టుకుంటే నలుగురు ఏమనుకుంటారో అనుకునే అమ్మమ్మలు నానమ్మలు ఎందరో ఉన్నారో తెలుసా? ఒకవేళ కట్టుకున్నా సెల్ఫ్ గిల్ట్తో ఎలా నలిగిపోతున్నారో తెలుసా? ఒకసారి వారిని అడిగి చూడండి. సోషల్ కండిషనింగ్ బట్టలు కట్టుకోవడంపై ఆంక్షలు ఎంత తీవ్రంగా ఉన్నాయో అర్థమవుతుంది. అభినందనలు. రామ్ కొత్తపల్లి.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. W W W dot Dasubhashitam dot com.